హలో మాటల మాంత్రికుడు గారు,
నేనొక అందగత్తెనని,
మంత్రగత్తెనని చెప్పి నా వాల్యూని తగ్గించేస్తున్నారు. I'm very happy. నేనొక డాక్టర్ని.
నేనొక సెక్సాలజిస్టుని.
నా పేషెంట్ని సాటిస్ఫై చేయడం నా డ్యూటీ. సరే, నేనిప్పుడు బిజీగా ఉన్నా, నేను తర్వాత కాల్ చేస్తాను.
డాక్టర్.
హాయ్.
ఏంటి ఇలా ఇంటికి రమ్మని చెప్పారు? ఏదైనా ప్రాబ్లమా?
ప్రాబ్లం ఏం లేదు కానీ కూర్చో. మీరు బిజీగా ఉంటారని తెలుసు, బట్ మన లైఫ్ పార్ట్నర్ గురించి కూడా తెలుసుకోవాలి కదా.
మీకు లైఫ్ పార్ట్నర్ ఉన్నారా?
మీ లైఫ్ పార్ట్నర్ గురించి ఇది చూపించడం కోసమే కూర్చోమన్నాను. ఇదొకసారి చూడండి.
దీనబ్బా, ఎంత పనిచేసిందిరా. నా తార చాలా మంచిదనుకున్నా, కానీ ఇలా చేస్తుందని మాత్రం అనుకోలేదు. <laughs> Lady doctor!
నా గురించి తెలియక వీడు నన్ను పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాడు. అయినా మన పని మనం చేస్తే పోలా?
అన్ని రోజులు భయపడుతూ ఎలా కలుసుకుంటాం?
భయపడుతూ కలుసుకోవడంలో కూడా మజా ఉంది. చూడు, మనమొకటయ్యే రోజు అతి తొందరలోనే ఉంది, అది కూడా తెలుసు. తారానే నిన్నిక్కడికి పంపించినట్టు తను అనుకుంటుంది, కానీ నిజానికిది నీ ప్లానే కదా. ఇప్పుడు ఇదే ప్లాన్తో తనని ఇరికించాను.
నేను కోర్టులో తనని తప్పుడు మనిషి అని చెప్పి ఆధారాలతో నిరూపిస్తాను. అప్పుడు తన నుండి నాకు విముక్తి దొరుకుతుంది. డివోర్స్తో పాటు తనకు తక్కువ డబ్బు చెల్లించవచ్చు.
నాకు కావాల్సింది కూడా అదేరా.
ఈ వీడియోతో పని సులువైపోతుంది. నా ప్రాపర్టీపై తనకు పెద్దగా హక్కులుండవు, వాటాలు అడగదు.
ఇలా చూడు Ravi, really I love you.
Love you too.
నిన్ను సంతోషపరచడం కోసం నేను ఏదైనా చేస్తాను. నువ్వు కూడా మన పరిచయం, నీ భార్య నా క్లినిక్కి రాకముందు నుంచి ఉందన్న విషయం నీ భార్యకు తెలియకుండా జాగ్రత్త పడాలి. ఇంకా ఈ వీడియో ఎక్కడ, ఎప్పుడు, ఎలా వాడాలో నాకు బాగా తెలుసు.
ఎక్కడ పడతావు?
చూస్తావుగా. నాకే ఏంటిది? అబ్బా రామా! నాకే ఎందుకు ఇలాగా? నేనే ఒక సెక్స్ ఆర్గాలిస్టుని, నాకేంటి ఈ డిసీజ్? అమ్మా, ఇలా ఎన్నాళ్ళు, ఎన్ని రోజులు, ఎందుకు? నేనేం చేశాను? ఏంటి వీడు ఇంకా రావట్లేదు? ఎన్నిసార్లు వీడికి చెప్పాలి? నాతోనే ఆడుకుంటాడా వీడు? చెప్తా చెప్తా రాని, చూసుకుంటా. ఎంతసేపు లేటుగొస్తాడో అంత లేటుగా వెళ్తాడు.
హాయ్.
హాయ్. ఇంత తొందరగానా వచ్చేది? నేను నీకోసం వెయిట్ చేస్తున్నానని తెలీదా? ఎన్నిసార్లు ఫోన్ చేయాలి?
సారీ బేబీ, నువ్వంతగా వెయిట్ చేస్తున్నావు అనుకోలేదు.
Okay, let's come on. Nice.
ఏంట్రా, ఎప్పుడు పిలిచాను? అమ్మాయిలు వెయిటింగ్ చేయించచ్చా? నువ్వు చాలా ముదిరిపోయావు కదా.
కాదు బేబీ, చిన్న మీటింగ్ ఉంటేను నీతో పర్మనెంట్ మీటింగ్ కదా అని కొంచెం లేట్ చేశా. అయినా లేట్ చేస్తుంటే, నువ్వు వెయిట్ చేస్తుంటే కొంచెం మజాగా ఉంటుంది.
ఓకే,
నా కోసం వెయిట్ చేయడం ఎలా ఉంది నీకు?
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. నిజం, వెయిటింగ్లో ఉన్న మజాయే వేరు.
అవునా? సరే, ఇప్పుడు నేను వచ్చేసానుగా, ఇక వెయిటింగ్ ఎందుకు, టైం వేస్ట్ ఎందుకు? బంగారం అలిగావా?
అలగరా మరి, మాకు పళ్ళుండవా?
సరే, మనం పని చూసుకుందాంలే, ఇక అలగడం దేనికి? వెయిటింగ్ ఎలా అనిపించింది?
బావుంది, కానీ ప్రతిసారి వెయిటింగ్ అంటేనే చిరాకొస్తుంది.
వెయిట్ చేయించా అని ఫీల్ అయ్యావా?
మరి అవరా? ఎంతసేపు వెయిట్ చేస్తాం? ఎంత తొందరగా అయితే అంత బావుంటుంది.